హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 87వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఆ రోజుల్లో మా పెళ్ళి కూడా ఘనంగా జరిగిందంటూ నవ్వుకున్నారు దుర్గమ్మ గారు. దామోదర వర్మ గారు అందరూ నవ్వేశారు. దామోదర వర్మ గారు వేరే పంతులు గారికి ఫోన్ చేసి దేవస్థానం వారి ఫోన్ నెంబర్లు తీసుకున్నారు. విశ్వనాథ్ గారు ఫోన్ చేశారు వారికి. వెంటనే ఫోన్లో లైన్ కలిసింది రంగనాథ పంతులు గారు. ఆయనే రాజ్య సంప్రదాయంలో కళ్యాణాలు జరిపించే వారిలో దిట్ట. దామోదర వర్మ గారు ఫోన్ తీసుకున్నారు. చాలా కాలం తర్వాత మళ్ళీ మీ నుండి ఫోను అంటూ ఎంతో గౌరవంగా నవ్వుతూ పలంకరించారు రంగనాథ్ స్వామి వారు. మనవడి కళ్యాణం గురించి మాట్లాడాలి అన్నారు దామోదర్ వర్మ గారు. తప్పకుండా, అంతకన్నానా మీరెప్పుడు చెప్పితే అప్పుడు వస్తాను, లగ్నపత్రిక అన్నీ రాసిస్తాం వర్మ గారు అన్నారు పంతులు గారు. 5 రోజులు పెళ్ళి జరిపించాలి పంతులు గారని నవ్వుతూ చెప్పారు దామోదర్ వర్మ గారు. తప్పకుండా, ఈ రోజుల్లో మళ్ళీ మీలాంటి వారు ఇటువంటి కళ్యాణాలు చేయడం మాకు ఆనందకరం అంటూ చాలా సంతోషంగా చెప్పారు పంతులు గారు. సరే, నేను మళ్ళీ మాట్లాడతాను ఆ విషయ సేకరణ చేసి అని చెప్పి పెట్టేశారు ఫోను పంతులు గారు. తిరుపతి దేవాలయానికి భారీ చందాలు ఇచ్చాము. సంవత్సరం సంవత్సరం కూడా అత్యంత వైభవంగా స్వామివారికి 7 రోజుల పాటు అన్ని సేవలు చేయిస్తాము. అందుకే అక్కడ పంతులకు బాగా గుర్తింపు మనమంటూ నవ్వుతూ చెప్పారు దామోదర వర్మ గారు. అందరూ సంతోషంగా వింటూ ఉన్నారు. మంచిది అనుకున్నారు. ధరణి, రవివర్మ, కృష్ణవర్మ, శ్రావణి నలుగురు కూడా గీతికా దేవానాథాలతో మాట్లాడుతున్నారు. కృష్ణవర్మ మాట్లాడుతూ, పెళ్ళంటూ పెట్టుకున్నాక మీరు రాకపోతే నేను పెళ్ళి చేసుకోను బ్రదర్ అన్నాడు. కావాలంటే ముహూర్తం మార్చుకుంటాను అన్నాడు. అయ్యో, అంత పని చెయ్యవద్దు, ముందే తెలియచేయండి, అన్ని ఏర్పాట్లు చేసుకుంటామంటూ నవ్వుతూ చెప్పాడు దేవా. అమ్మో, అబ్బాయిలు చూడు, మనం అడిగితే ఒప్పుకోరు, అదే వాళ్ళు వాళ్ళు అయితే ఒప్పందం చేసుకుంటారని ధరణి, శ్రావణి, గీతిక ముగ్గురు నవ్వుకుంటూ మాట్లాడారు. మొత్తానికి అందరూ కలుసుకుంటారు కృష్ణవర్మ శ్రావణిల పెళ్ళికి అన్న ఆనందంలో అందరిలో ఉంది. అటు పెద్దవాళ్ళు చాలా ఫాస్ట్గా అన్నీ మాట్లాడుతున్నారు. చిన్నవాళ్ళ ఆనందంతో అనురాగంతో మాటల్లో మునిగిపోయారు. కృష్ణవర్మ గారి రాజ్మహల్కు పెళ్లి కళ వచ్చేసింది. శ్రావణికి సిగ్గు ముంచుకొస్తుంది అందరి మాటలు వింటుంటే. ఇంతకీ వీళ్ళు ఇంకా మాట్లాడుతూ ఉన్నారా అంటూ దుర్గమ్మ గారు దేవా గీతికతో ఫోన్లో మాట్లాడుతున్నారని చెప్పి పకపక నవ్వారు. నిజంగా భలే నిండు మనిషి, ఏ విషయానికైనా నేనున్నానంటూ ప్రత్యేకమైన ముద్ర వేసుకుంటారు దుర్గమ్మ గారని మనసులో అనుకున్నారు దామోదర వర్మ గారు. అందరికీ బ్రహ్మాండమైన భోజనం ఏర్పాట్లు చేశారు. సంతోషంగా అందరూ భోజనాలు చేస్తున్నారు. దామోదర వర్మ గారు మెడ్రాస్లో తనకు తెలిసిన సినిమా స్టార్లకు బట్టలు కుట్టే మెడ్రాస్ టైలర్స్కు ఫోన్ చేశారు.
మా ఇంట్లో పెళ్లి జరగబోతుంది అంటూ ఆ విషయాలన్నీ మాట్లాడారు. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. దామోదర్ వర్మ గారు మాట్లాడుతూ, వాళ్ళకు మనకు బాగా తెలిసిన వారే, పెద్ద పెద్ద వాళ్ళ పెళ్ళిళ్ళకు పరిచయం చేశాను ఒకప్పుడు. వారికి చెబితే వారే వచ్చి కుట్టించుకునే బట్టలు వివరాలు టైలర్స్ అందరూ ఇక్కడికి వచ్చి మనకు వర్క్ చేసి అన్నీ మనకు సమకూర్చి చెప్పిన సమయంలో వెళ్ళిపోతారంటూ నవ్వుతూ చెప్పారు దామోదర్ వర్మ గారు. పెళ్ళనగానే ఎంత హడావుడిగా అన్ని నిర్ణయాలు చకచకా తీసుకుంటున్న దామోదర్ వర్మ గారి వైపు అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఆయన కదలలేని పరిస్థితుల్లో కూడా చక్రం గిరిగిరా తిప్పేస్తూ ఉన్నారు. నిజంగా ఒకప్పుడు ఇంకా ఎలా వెలిగిపోయేవారో అన్నట్టు ఆయన అన్నట్టు భావన చేశారు అందరూ. నిజమే, ఒకప్పుడు ఆయన రాజసం వేరు. ఆయన కుట్టించుకునే బట్టలు కానీ వాడుకునే పాత రక్షకులు ప్రతీదీ చాలా రిచ్గా వాడేవారు. కృష్ణవర్మకు అవే పోలికలు వచ్చాయి ఆ విషయంలో. చెన్నై మార్వాడి వాళ్ళకు ఫోన్ చేశారు. అన్ని విషయాలు మాట్లాడుతూ ఉన్నారు చకచక. అందరూ భోజనాలు చేస్తూ అవన్నీ వింటూ ఆనందంగా హడావుడిగా ఉన్నారు. ఫోన్ పెట్టేసి రవివర్మ జంట, కృష్ణవర్మ జంట వచ్చారు భోజనాల దగ్గరకు. దామోదర వర్మ గారు ఫోన్లో మాట్లాడుతున్న విషయాలు చూసి కృష్ణవర్మ నవ్వేశాడు. తాతగారు మీరు రెస్ట్ తీసుకోవాలి, అదే పనిగా అలా మాట్లాడకూడదంటూ అక్కడున్న లోతైన వెండ గిన్నెలో అన్నం కలిపి తినిపిస్తూ ఉన్నాడు తాతగారికి. ఆ దృశ్యం చూస్తున్న అందరికీ ఎంతో ఆనందం కలిగింది. నిజంగా ఒక కుటుంబంలోని ప్రేమను, ఆ కుటుంబంలోని గొప్పతనాలు సమయం వచ్చినప్పుడు వారితో కాసేపు ఉంటే తెలుస్తాయి. దామోదర వర్మ గారి విషయంలో ఎన్ని గొప్పతనాలు, ఎన్ని విషయాలు తెలుసు అన్న విషయం ఇప్పుడే అందరికీ అర్థమైంది. అన్నం తినిపించి తాతగారికి శుభ్రంగా క్లాత్ పెట్టి తుడిచి మంచినీళ్ళు తాగించాడు కృష్ణవర్మ. వసుంధరాదేవి గారు, దుర్గమ్మ గారు సంతోషంగా చూస్తున్నారు. రవివర్మ చూస్తే ఇలాంటి మంచి మంచి పనులు కొన్ని నాకు తెలియవు, ఇప్పుడు చూసి నేర్చుకుంటున్నాను కృష్ణ అనుకున్నాడు రవివర్మ సంతోషంగా. అన్ని విషయాలలో హీరోవేరా అని ముచ్చటగా చూసి కళ్ళతోనే నవ్వింది కృష్ణవర్మ వైపు చూస్తున్న శ్రావణి. ఎవరో పని వాళ్ళు వచ్చారు, ఇల్లంతా రంగులు వెయ్యండి అందంగా. నా కొడుకు పెళ్ళికి ఎలాంటి రంగులు వేయించాను మీ నాన్నని అడిగి అదే రంగులు వేయించండి అంటూ చెబుతున్న దామోదర వర్మ గారి వైపు చూసి, తాతగారు ఇంకేది మొదలు కాలేదు, మీరేమిటి అంత హడావుడి అన్నాడు నవ్వుతూ. అప్పుడప్పుడు జరిగిపోవు, ఘనంగా చేయాలంటే అనుకున్న క్షణం నుండి అన్నీ మొదలు పెట్టాలి, మీకేం తెలుసురా అంటూ నవ్వారు దామోదర వర్మ గారు. నిన్నగాక మొన్న ఐసీయూలో ఉన్నావు, అప్పుడే ఇలా చురుగ్గా అయిపోయావా అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. నా మనవడి పెళ్లి చేయాలంటే నాకు 1000 ఏనుగుల బలం వచ్చేసింది. అవును, స్వాగత సత్కారాలకు ఏనుగు అంబారి తెప్పించాలి, వారు చక్రవర్తి గారికి తెలుసు. ఆ విషయాలన్నీ ఆ ఏర్పాట్లు అతనికి చెబితే చేస్తారన్నాడు దామోదర్ వర్మ గారు.
అయ్య బాబోయ్, ఏ రకంగా చేస్తారో పెళ్లి ఏర్పాట్లు, వింటున్న ప్రతీది కొత్తగా ఉంది అని అందరూ అనుకుని నవ్వుకున్నారు. తాత పులి మీద కూడా ఎక్కిస్తావా ఏమిటి అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. నా మనవడు ఎక్కుతాడు రా అంటూ మీసాలు మెలేసి పక్కపక్క నవ్వారు దామోదర వర్మ గారు. ఒక కోరిక మనిషిని ఎంత దూరమైనా నడిపిస్తుంది, ఎలా ఉన్నా కూడా గెలిపిస్తుంది. ఆ కోరిక బలంగా ఉండడమే కావాలి. ఈరోజు దామోదర వర్మ గారు మనవడికి పెళ్లి చేయాలి అన్న కోరికతోనే మరణాన్ని సైతం జయించారు. శుభమైన శ్రావణి శుభకరమైన వాక్కులతో అదే గుర్తుకు వచ్చిన కృష్ణవర్మ శ్రావణి వైపు చూశాడు ఆనందంగా. నా వైపే చూస్తావురా, అందరూ ఎగతాళి చేస్తారు, అసలే పెద్ద బావ మామూలు వాడు కాదని అనుకుంటూ ఉండగానే రవివర్మ, పెళ్లి చేసేస్తున్నాం కదా కృష్ణ, ఇంకా ఎందుకు మేమంతా ఉన్నా కూడా గమనించకుండా శ్రావణి వైపే అలా చూడడం? ధరణి నా మీద అలుగుతుంది, పెళ్ళికి ముందు నేను ఆమె వైపు అలా చూడలేదు అంటుందనేసరికి అందరూ నవ్వేశారు. ధరణి శ్రావణి ముచ్చటగా నవ్వుతూ ఉన్నారు. మొత్తానికి రాజశేఖర్ నిలయంలో లక్ష్మీ దేవతలు ఉదయించారు. వారు మా ఇళ్లను పావనం చేశారంటూ సంతోషంగా మాట్లాడారు దామోదర్ వర్మ గారు. శ్రీనివాస్ గారి దంపతులు, ఆనంద్ గారి దంపతులు అందరూ మురిసిపోయారు. కళ్యాణ వైభోగమే శ్రీ సీతారాముల కళ్యాణమే, మాంగళ్య ధారణ శుభలగ్నం అంటూ దూరంగా వినిపిస్తున్నాయి పెళ్లి పాటలు. మొత్తం మన ప్రాంతం అంతా రోడ్లు సరిచేయించాలి. రోడ్డు మొదట నుండి మొత్తం లైటింగ్ పెట్టించాలి. ఊర్లో ఉన్న పేదలు మొత్తానికి అన్నదానం చేయించాలి. పెళ్ళి జరిగే 5 రోజులు, పెళ్ళికి 11 రోజుల ముందు నుండి చాలా కార్యక్రమాలు ఉంటాయి. వాటన్నిటినీ చాలా పద్ధతిగా మన్ను పద్ధతులు పాటించే ముత్తైదువులను వాళ్ళే పంపిస్తారు. అన్నీ మనతో చేయిస్తారంటూ ఆనందంగా మాట్లాడుతున్నారు దామోదర వర్మ గారు. ఈ రోజుకి చాలు ఇంకా ఆలోచనలు, మళ్ళీ రేపు మాట్లాడదాం సరేనా తాతగారు అని అంటూ చిన్నగా కృష్ణవర్మ ఇంజెక్షన్ చేశారు. కొద్దిసేపటికి నిద్రపోయారు దామోదర వర్మ గారు. నేను కాస్త మత్తు ఇంజెక్షన్ ఇచ్చాను. అదే హడావుడిగా మనసు అదే పనిగా ఆలోచిస్తూ ఉంటే మళ్ళీ ఏదైనా ఆరోగ్యం తేడా చేస్తుంది అందుకని అన్నాడు కృష్ణవర్మ. మంచి విషయమే అంటూ అందరూ ఎవరి ఇంటికి వారు బయలుదేరారు. శ్రావణికి అక్కడి నుండి వెళ్ళడం ఇష్టం అనిపించలేదు. కృష్ణవర్మ వైపే చూస్తుంది, ఉండమని చెప్పు అన్నట్లు. రవివర్మ నవ్వుతూ తాతగారికి బాగాలేదు, ఇక్కడ ఉండరాదు శ్రావణి, తర్వాత రావచ్చులే అన్నారు కృష్ణవర్మ వైపు శ్రావణి వైపు చూసి నవ్వుతూ. అవునవును, తాతగారు మత్తుగా నిద్రపోతారు, ఉండక తప్పదు మరి శ్రావణి ఇక్కడ అన్నారు దుర్గమ్మ గారు చిలిపిగా నవ్వుతూ. అస్సలు నువ్వు అన్ని విషయాలకు అంటూ వాళ్ళ నానమ్మ గొంతు పట్టుకుంది శ్రావణి. అందరూ పక్కపక్క నవ్వి బయలుదేరారు. నేను వస్తాలే, తర్వాత తీసుకువెళ్తాను శ్రావణి, ఉండమ్మా అన్నారు ఆనంద్ గారు నవ్వుతూ కృష్ణవర్మ గారి వైపు చూస్తూ. ఆనందంగా అందరూ వెళ్తుంటే టాటా చెప్పి కృష్ణవర్మ భుజం మీద అలా వాలింది శ్రావణి.
ఏంటి బంగారం బుజ్జి, వెళ్ళవా నువ్వు అన్నాడు అడిగాడు నవ్వుతూ చిలిపిగా కృష్ణవర్మ శ్రావణి వైపు చూస్తూ. వెళ్ళాలని అనిపించలేదు అన్నది అల్లరిగా నవ్వుతూ శ్రావణి. ఉండిపోతే గొడవైపోతుంది, అసలే ప్రేమ ఆకలితో ఉన్నానేమో, ఏదైనా జరిగిపోతుందేమో అనుకోని విషయం అంటూ చిలిపిగా నవ్వాడు కృష్ణవర్మ. అనుకోని విషయం ఏమీ కాదు, అనుకునే విషయమే జరగాలి అంటూ కృష్ణవర్మ భుజం మీద తలవాల్చి అందంగా నవ్వింది శ్రావణి. పైనుండి అందంగా విరగబూసిన విరజాజుల పూల తీగ గాలికి కృష్ణవర్మను తాకుతూ సువాసనలు ఇస్తూ అల్లరి చేసింది. హే విరజాజి కొమ్మ, ఎంత ధైర్యం ఉంటే నా కృష్ణవర్మను నా అనుమతి లేకుండా తాకుతావు? నీ మత్తైన సువాసనలతో అతనిని రెచ్చగొడుతున్నావు అంటూ అల్లరిగా కొమ్మను పట్టుకుని నవ్వింది శ్రావణి. ఎంతో ముద్దొస్తున్న శ్రావణి ముఖాన్ని చూస్తూ అలా ఉన్నాడు కాసేపు కృష్ణవర్మ. శ్రావణి కృష్ణవర్మ చెవి దగ్గర చిన్నగా కొరికి దొరకకుండా పరిగెత్తింది డాబా మీదకు. అల్లరి వయసు, ప్రియమైన తుంటరి మనసు తన ప్రేమ జతను కవ్వించాలి అనుకుంటుంది. అక్కడున్న ఉయ్యాలలో అందంగా పవలించి అరమెడుపు కన్నులతో పైకి వచ్చిన కృష్ణవర్మను గమనిస్తూ లోపల నవ్వుతూ ఉంది. కృష్ణవర్మ అక్కడ కొమ్మకు పూసిన విరజాజి పూలు కోసుకుని గుప్పెటి నిండా తెచ్చి పడుకున్న శ్రావణి ఎదపై వేశాడు. ఏ ఏమిటా పని అంటూ నవ్వింది శ్రావణి. ఏముంది, వంపు సంపుల వయ్యారి బామ్మ హొయలొలికిస్తుంది అంటూ విరజాజుల పూల కొమ్మ నన్ను అడిగింది. నీ ప్రియురాలి ఎదపై ఈ పూల తలగడ సిద్ధం చేసుకుని విశ్రాంతి తీసుకో అని నాపై జాలి చూపించింది. అందుకే అలాగా చేస్తున్నా. నాకు మాత్రం ఏమి తెలుసు, ప్రేమసాగర మదన విషయంలో నాకు అంత వివరం లేదుగా అంటూ శ్రావణి పక్కనే కూర్చుని ఆమెపై తలవాల్చబోయాడు కృష్ణవర్మ. అబ్బో అంత లేదు, అప్పుడే విరజాజి పూల కొమ్మకు ఏమీ తెలియడం లేదు, వివాహం కానిదే తలగడా మంత్రాలు ఏమీ వద్దు అంటూ అల్లరిగా నవ్వింది శ్రావణి. పైకి లేచి కూర్చుంది. ఆమె హృదయంపై ఉన్న పువ్వులన్నీ శ్రావణి ఒడిలోకి చేరాయి. ఆ ఒడిలో తలవాల్చుకుని పడుకున్నాడు కృష్ణవర్మ. కన్నె బంగారు ఒడిలో మత్తైన పూల పరిమళాలు మర్చిపోయాడు కృష్ణవర్మ. స్త్రీ శరీర సౌఖ్యం చూస్తే పరవశం, అణువణువులో స్వర్గసీమ. ఆహా మన్మథ, ఎంతటి ఆనందాలు పొందుతావెప్పుడు అంటున్న కృష్ణవర్మ వైపు చూసి సిగ్గుపడి, అబ్బా లెగండి, పెళ్ళైన తర్వాత గదిలోకి చేరినప్పుడు ఎంతో అందంగా అప్పుడే కలగాలి ఇటువంటి అందమైన భావాలు. ఆ భావాలలో అంటున్న శ్రావణి నడుమున చిన్నగా తన వేలుతో తడిమాడు కృష్ణవర్మ. ఇక మాటలు రాలేదు శ్రావణికి. మత్తైన పూలవనములోన దారి తప్పిపోయి తిరుగుతున్నాను చెల్లి, స్వర్గం ద్వారమునకు వెలుపల ఉన్నాను.
కరుణ లేదా కన్యా రమణి, కనికరించలేవా భానుమణి అని అంటూ అల్లరిగా పాడుతూ శ్రావణి కళ్ళలోకి చూస్తూ చిలిపిగా నవ్వాడు కృష్ణవర్మ. బ్రహ్మచారి తపస్సు పూర్తి కాలేదు, వరమిచ్చే వీలింకా రాలేదు, వేగిర పడుకు మానస చోరా, పరిణయం అన్నది విలువైనది కాదా, తొందరపడుకురా మగధీరా అంటూ అందంగా గానం చేసింది శ్రావణి. సంగీతం కూడా వచ్చు గడసరికి, ఎంత అందమైన భావాలు చక్కటి చిరునవ్వుతో చెప్పిందని శ్రావణి వైపు చూస్తూ కృష్ణవర్మ కూడా అంతే అందంగా గానం చేశాడు. వంపు సొంపుల వయ్యారాలు, ప్రేమతో పొంగిన ఎద సంపదలు, ప్రేమగా నన్ను దరిచేరమన్నవి, కవ్వించినది నువ్వే కాదా, తప్పు నాదా సొగసరి, నన్ను గెలిచిన గడసరి అంటూ కృష్ణవర్మ మైమరిపించే విధంగా గానం చేశాడు. కన్యారమణకి కట్టుబాట్లు తెలియదా సుందరవదన, కనులతో చిలిపి కలలను చిలికావు, వలుపుతో పిలిచి అల్లరి చేశావు సొగసరి, నేను గడసరిని కాను, నీ చూపుల్లో చిక్కి నామది పరివిధముల ఉక్కిరి బిక్కిరి అయ్యను. చిలిపి కృష్ణయ్య నీ చూపుల తాకడి ఓర్చుగా నన్ను వయసంతా లేదు, తాపమును దాచే తెలివైన లేదు, చిక్కితిరా నీ ప్రేమ సామ్రాజ్యములో, తప్పులు చేయించుకురా నా చేత అంటూ అల్లరిగా నవ్వుతూ పాడిన శ్రావణి వైపు చూసి పైకి లేచి శ్రావణి కన్నులపై ముద్దులు పెట్టుకున్నాడు కృష్ణవర్మ. ఏమీ ఎరగని కన్యారమణీవా, మరి నన్నెలా నీ ప్రేమలో బంధించి నావు ప్రియామణి అంటూ తనదైన శైలిలో మాట్లాడి మైమర్పుగా నవ్వాడు కృష్ణవర్మ. నీ వైపు చూస్తుంటే నాకు భయంగా ఉంది, నన్ను నేను కాపాడుకోగలనా అని సమస్యగా ఉన్నది ప్రియా, నా పరవశాల మహావీర అంటూ అందంగా నవ్వింది శ్రావణి. వారిద్దరూ కాసేపు అలా చక్కటి నాటక భాషలో మాట్లాడుకుని నవ్వుతూ ఉంటారు. కవితలు సృష్టించుకుని పాడుతూ ఉంటారు. మైమరుపుగా ఒకరిలో ఒకరు ఏకమైనంత తన్మయత్వంలో మునిగి తేలుతూ ఉంటారు. కేవలం ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ అదరములు ఎలా అదరు చిన్నవి నా ప్రియ సఖి అన్నాడు కృష్ణవర్మ చిలిపిగా నవ్వుతూ. గండు తుమ్మెద కాచుకుని ఉన్నది తప్పు నాదే ఎలా అవుతుంది ప్రియా అన్నది ఇంకా మత్తెక్కించేలా చూస్తూ శ్రావణి. కృష్ణవర్మ చేతులు చెయ్యబోయిన చిలిపి పనులను తన చేతులతో ఆపడానికి ప్రయత్నించింది శ్రావణి. నేను నిన్ను ఒక డాక్టర్గా పరీక్షించాలి అనుకున్నానంతే, నన్ను అపార్థం చేసుకున్నావు అన్నాడు ఏమీ ఎరగనట్లు కృష్ణవర్మ. స్టెథోస్కోప్ లేకుండానే అంటూ నవ్వింది కళ్ళతోనే శ్రావణి. డాక్టర్గా సీనియారిటీ వచ్చింది, చేతులతోనే హృదయ స్పందన తెలుస్తుంది అంటూ అల్లరి చేస్తున్న కృష్ణవర్మ చేతులను అడ్డగిస్తూ అల్లరి చేసింది శ్రావణి. ఇద్దరక్కలకు ముద్దుల చెల్లిగా నాకు కొన్ని వివరాలు తెలుసు అంటూ కృష్ణవర్మ చెవి పట్టుకుంది శ్రావణి. అంతే, కొంటె కృష్ణయ్య చూపుల్లో వలుపు భూమిని చూపులు చిక్కుకుపోయాయి. కృష్ణవర్మ చేతులు చేస్తున్న అల్లరిని అడ్డగించలేకపోయాయి. వద్దు వద్దు, ఇప్పుడే ఇలా వద్దు, హద్దు హద్దు ఉండాల్సినప్పుడు హద్దు. పరవశమవుతున్న శ్రావణి కళ్ళల్లోని భావాలు అలా వద్దు అన్నట్టుగా పాడుతున్న రాగాలు కృష్ణవర్మ గుండెలను తాకాయి. ఒక్కసారిగా శ్రావణిని దగ్గరికి తీసుకుని ఆమె ఎదపై అలా వాలాడు కృష్ణవర్మ. ఇంకా చాలు వదలండి అన్నది శ్రావణి. నేను ఇందాకనే వెళ్ళిపోవాల్సింది, మీ అల్లరి హద్దు మీరుతుంది అని నేను భావించలేదన్నది కాస్త గడుసుగా శ్రావణి. అలసిపోయాను శ్రావణి, కాస్త ఊరాట కావాలి అని కొంచెం అతిగా ప్రవర్తించాను, సారీ అంటున్న కృష్ణవర్మ నోటిని తన పెదాలతో అందంగా మూసేసింది శ్రావణి. ఇద్దరూ కూడా అధరామృత సేవనంలో ఉండిపోయారు. వయసులో ఉన్న అమ్మాయి అబ్బాయి చేరువలో ఉంటే భయభక్తులు ఏమీ ఉండవులు, హద్దులన్నీ చెరిగిపోతాయి. నా మట్టుకు నాకు ఇంకా ఇంకా ఏదో కావాలి అని తప్పించిపోతుంది మనసు. కానిక చాలు, పద కిందికి వెళ్దామన్నాడు భారంగా ఊపిరి వదులుతూ కృష్ణవర్మ. మీకెలా అనిపిస్తే అలా, మీ మనసుకి మీ మంచితనానికి మహారాజు గుణానికి దాసోహం అయిపోయింది నా మనసు ఎప్పుడో. మీరు అడిగింది ఏది కాదు అనలేనని శ్రావణి మనసు చెబుతున్నట్టుగా చెప్పింది మరిచేలా. లేదు, ఎప్పుడు ఏది తీసుకోవాలో అప్పుడు అది తీసుకుంటేనే అందం. మన కలయిక అత్యంత మధురమైన భావాలతో గుర్తుండిపోవాలి, అంతేకాని తప్పు చేశామన్న భావన ఎప్పుడూ కలగకూడదు అని నవ్వుతూ శ్రావణి ఒక్కసారిగా పైకెత్తుకుని గిరగిరా తిప్పాడు కృష్ణవర్మ. విరజాజి సన్నజాజి పూల దగ్గరకు తీసుకెళ్ళి శ్రావణి ముఖం ఉండేలా పువ్వులు ఆమెను ముద్దాడేలా చేశాడు. శ్రావణి బలంగా పూలదండలా అల్లుకుపోయింది కృష్ణవర్మ మెడభాగాన్ని. ఇద్దరూ కలిసి కిందకు నడిచారు. ఒకరినొకరు వదిలిపెట్టబుద్ధి కావడం లేదు. ఎన్నాళ్ళు విరహ వేదన అన్నట్టు చూస్తున్న శ్రావణి కళ్ళకు మాయపరిపించే మధురమైన రోజులు ముందున్నాయంటూ కృష్ణవర్మ కళ్ళు అల్లరిగా చెప్పే సమాధానం. కృష్ణవర్మ చూపుల గాలానికి శ్రావణి కన్నె మనసు చిక్కుకుపోయింది. ఎంతో గడసరి అని తనకు తానే అనుకుంటుంది శ్రావణి. కానీ మత్తైన మగధీరుడిని చూపుల బాణాలకు బానిస అయిపోయింది. నీ ఇష్టం అన్నట్లు ఆమె చూపుల్లోని భావాలు తెలుపుతూ ఉన్నాయి. అయినా ఇంత అల్లరి తగదు మీకు అన్నది శ్రావణి. ఏం చెయ్యను శ్రావణి, ఒకప్పుడు నీ శరీరాకృతి నన్ను రెచ్చగొట్టలేదు. ఎక్కడ బరువు పెరగాలో పెరిగి, ఎక్కడ బరువు తగ్గాలో తగ్గి, మరింత అందంగా చెక్కిన శిల్పంలా నువ్వు నా కళ్ళ ముందు కవ్విస్తూ కనిపిస్తుంటే నన్ను నేను నిగ్రహించలేకపోతున్నానంటూ ఆమెను ముద్దు చేస్తూ ఉన్నాడు కృష్ణవర్మ.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.